హాయ్ అండి, ఈరోజు నేను koramenu curry చేస్తున్నాను మామిడికాయతో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనం మసాలా తయారు చేసుకోవాలి కదా, దానికోసం ఒక స్పూనున్నర ధనియాలు, పావు స్పూను మెంతులు, ఈ రెండు సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుని వీటిని మరీ ఎక్కువగా ఏమీ వేపుకోకూడదండి, దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు చిన్న ఉల్లిపాయలు అంటే కట్ చేశాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఉల్లిబొంద, ఒక టమాటా, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసుకుని కాగిన తర్వాత ఆవాలు వేసి అవి పేలిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుని ఆ తర్వాత ఉల్లిబొంద, ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎర్రగా ఏమీ ఏగనవసరం లేదండి, ఒక మాదిరిగా ఫ్రై అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. అలాగే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ టమాటా కూడా ఇప్పుడే వేసుకుని ఇవన్నీ మగ్గించుకుని కొంచెంసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఒక స్పూన్ ఫుల్గా వేసాను. తర్వాత పసుపు ఇవి కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు మన కర్రీకి మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేనైతే నాలుగు స్పూన్లు వేసాను, చూసి మరలా వేసుకోవచ్చని. నాలుగు స్పూన్లు వేసి అది కూడా కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. నేను ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టాను. మామిడికాయ వేస్తున్నాను కదండి, అందుకే తక్కువగానే వేస్తున్నాను. అది పిండేసి ఆ రసం పోసి ఈ పులుసు బాగా మరగాలి. ఇది బాగా మరుగుతూ ఉండగా అప్పుడు ఇందులో మనం ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు వేయటానికి ముందు నేను రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అది కూడా వేసేస్తున్నాను. అది ఇప్పుడైనా వేసుకోవచ్చు, మనం మధ్యలో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ పౌడర్ వేసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ముందు వేస్తానండి నేను. అది పులుసులో ఉడికితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి బాగా మరిగించుకోవాలి. అంటే సగం ఉడికిపోయినట్టేనండి అది కర్రీ. అంటే చింతపండు పచ్చివాసన పోయే వరకు మరగాలన్నమాట. ఫిష్ మరీ ఎక్కువసేపు ఉడికించం కాబట్టి ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలన్నీ గిన్నెలో సర్ది మూత పెట్టుకుంటే ఈ కొరమేను కర్రీలో మామిడికాయ వేస్తే చాలా బాగుంటుందండి. ఏ ఫిష్ కర్రీ అయినా సరే మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ముక్కలన్నీ వేసేసి ముక్కలన్నీ వేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించి ఒక రెండు నిమిషాలు. అంటే నేను పులుసు ఎక్కువగా మునిగేటట్టు ఏం పెట్టలేదండి. మా ఇంట్లో మరీ పులుసుగా ఉంటే ఫిష్ కర్రీ తినరు, కొంచెం దగ్గరగా ఉండాలి. అందుకని ఏం చెప్పాను ఏం చేశాను, మళ్ళీ ఒకసారి ముక్కలు తిరగేసి ఆ పులుసులో మునిగే వరకు తిప్పి, జన ఉందండి, ఆ జన కూడా వేసాను. ఇవన్నీ సర్దిన తర్వాత జన వేసుకొని మామిడికాయ ముక్కలు కూడా వేసి ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టుకుని అవి కొంచెం మగ్గే వరకు ఉంచితేనండి కర్రీ రెడీ. ఇప్పుడు ఇదంతా వేసి ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసి కరివేపాకు వేసి చివరిగా మూత పెడితే ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలతో పాటు చేప ముక్కలు కూడా ఉడికిపోతాయండి. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్ది. చివరిగా కరివేపాకు కూడా వేసి మూత పెట్టేశాను. మీరు చూసారుగా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి మామిడికాయ వేసి చేసుకుంటే. కొరమేను మామూలుగా వండినా కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.